నేను వంట మాస్టర్ చేస్తానండి హోటల్లో హోటల్లో కృష్ణా టిఫిన్.
వెయ్యి మంది ఉంటారు, వెయ్యి మందిలో ఎవరో పగలగొట్టిన దానికి అన్యాయంగా
నేను హోటల్లో హోటల్ కృష్ణా టిఫిన్ సెంటర్ అని అందులో చేస్తానండి. చెప్పామండి అసలు. నేను నేను ఇంటికి వెళ్ళినాక పరిగెట్టేసరికి ఫోన్ కింద పడిపోయింది. వాళ్ళు రిటర్న్ వచ్చా. ఫోన్ కాదన్నా నాకు తెలియదు, నేను ఇప్పుడే డ్యూటీ చేసుకొని వస్తున్నాను. ఏంటి నా ఫోన్ పోడు, నా ఫోన్ పోయింది, ఫోన్ కోసం తీసుకొచ్చి పడేశారు. ఎనిమిది మంది అండి, ఎనిమిది.
అధ్యక్ష అయిపోయిందా? ప్రెసిడెంట్ గారు అయిపోయిందా? దా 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 జ్యోతి. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా విడదల రజనీ గారు కోడికత్తి డ్రామాని మరొక్కసారి తెర మీద తీసుకొచ్చారు. ఎక్కడైతే చిలకలూరుపేట నియోజకవర్గాన్ని వదిలేసి అక్కడ చెల్లని రూపాయిగా విసిరేసినటువంటి చెత్తగా ఉన్నటువంటి రజనీ గారు మొన్న Janasena పార్టీ వారు ఫ్లెక్సీలతో ఫ్లెక్సీల విషయంలో గొడవ పెట్టుకుని ఏదో సాధిద్దాం అనుకున్నారు, అబాస్ పాలయ్యారు. నిన్న మరలా ఏదైతే మా అలయన్స్ పార్టీ, మా మిత్ర పార్టీ ఉన్నటువంటి tdp వారితో ఎంతో సంతోషంగా ప్రతి సంవత్సరం కూడా జరిగేటటువంటి కేకు అంటే థర్టీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు కేక్ కటింగ్ కార్యక్రమం ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర జరుగుతూ ఉంటుంది. ఈవిడ అక్కడే పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయటం, గత రెండు రోజులుగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఇక్కడ రావద్దు, తెలుగుదేశం పార్టీ వారు ఎక్కడ ఎవరు కూడా ఇక్కడ ఉండొద్దు, ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర మీరు ఏ కార్యక్రమం చేయొద్దని హుకుం జారీ చేయడం, దానికి పోలీసు వారు ఒత్తాసు పలకడం చాలా దుర్మార్గం. అంటే ఒక్కసారి ఎమ్మెల్యే మంత్రి అయితే మీకిన్ని గొప్పలు వస్తాయా?
మీకు అంటే ఎవరు కూడా మనుషులు అక్కడ కూర్చునేటువంటి పరిస్థితి మీకు కల్పించరా? ఈరోజు ఉదయం చూసాం మేము, ఏదో ఆఫీస్ ఆవిడ ఆఫీసు మొత్తం పగిలిపోయినట్టు ఆవిడ అక్కడ నేను బీసీ మహిళ అని చెప్తాను. అసలు మీరు బీసీ మహిళ కాదు, బీసీ మహిళగా నటించేటటువంటి గొప్ప ధనవంతు ధనవంతురాలు మీరు. ఈరోజు మీరు ఎవరి మీద కేసులు పెట్టారు? బీసీ మహిళ అని చెప్పుకునే మీరు తెలుగుదేశం సానుభూతి పరుల్లో ఉన్నటువంటి కేసు విచారణ చేస్తే నలభై మందిని విచారిస్తే ముప్పై ఐదు మంది బీసీ ఎస్సీ వర్గానికి చెందినటువంటి విద్యార్థులు ఉన్నారు, చిన్న చిన్న పనులు చేసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. మీకు ఎక్కడ ఉంది? పేద వర్గాల వారిని వేరి ఏదైతే తెలుగుదేశం janasena పార్టీ సానుభూతి పరులుగా ఉన్నారో బీసీ ఎస్సీ వర్గానికి సంబంధించినటువంటి వారిని కేసులో పెట్టడం జరిగింది ఈ రోజున. అంటే మీరు ఆఫీసు ప్రారంభించుకుంటా ఉంటే వేరే వ్యక్తులు ఎవరు ఇక్కడ ఉండకూడదనే కండిషన్ పెట్టడం అనేది మీ పేదరికానికి, మీ బీసీ వర్గానికి సంబంధించినటువంటి మీరు చెప్పుకునే దానికి ఎక్కడ కూడా పొంతం లేదు. బాగా ధనం ఉందనేటువంటి అహం మీకు, వేల కోట్ల అధిపతులు అనేటువంటి మీకు ఆ యొక్క ఆ దానిలోంచి ఇంకా మీరు బయటికి రాలా, నా కింద అందరూ బానిసలుగా బ్రతకాలనేటువంటి పరిస్థితి నుంచి ఇంకా మీరు బయటికి రాలా. మీరు అట్లా ప్రవర్తిస్తున్నారు కాబట్టి చిలకలూరిపేట నుంచి చదివేశారు మిమ్మల్ని అక్కడ. మేము చెప్తా ఉన్నాం, ఇప్పుడు మీకు ఎన్ని వేల కోట్లున్నా మీ అహం మాత్రం గుంటూరులో పనికిరాదు. మీరు అహంపూరితంగా ఉన్నటువంటి మీ ప్రవర్తన మార్చుకొని ప్రజలతో కలిసి మీరు ప్రజల కోసం పనిచేయడానికి వచ్చారా, లేదా మీ దర్పాన్ని చూపించుకోవడానికి ఇక్కడికి వచ్చారా? వచ్చి వచ్చి రాగానే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారిపై కేసులు పెట్టి వేధించడానికి వచ్చారా? మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్న విషయాన్ని పోలీసు వారికి కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము అక్కడ జరిగినటువంటి సంఘటన మేము కనుక్కున్నాం. రెగ్యులర్గా జరిగేటువంటి సంఘటన మీరు ముందుగా వైసీపీకి చెందినటువంటి గోండాలు అక్కడ ఉండి వీరిని అడ్డుకుంటేనే ఆ గొడవ జరిగింది. మొట్టమొదటిగా గొడవ మొదలుపెట్టింది వైసీపీకి చెందినటువంటి కార్యకర్తలు. వారిని వదిలేసి కుర్రాళ్ళందరూ సరదాగా తిరుగుతూ ఉన్నారని, ఎక్కువగా ఈ నియోజకవర్గంలో janasena తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు ఎక్కువగా ఉన్నారని, మరలా కోడికత్తు డ్రామా లాంటిది ఈ రోజున ఒక నేను బీసీ మహిళల్ని అని మీడియా ముందుకు వచ్చి మీరు కన్నీళ్ళు పెడుతున్నట్టుగా నటించి మహానటి సావిత్రిలాగా మీ నటన చూపిస్తే ఇక్కడ ఎవరు కూడా మోసపోయేటువంటి పరిస్థితి లేదు. మేము కూడా చెప్తా ఉన్నాం, మీకు ధనం ఉంటే ఎన్ని వేల కోట్లు ఉన్నా కూడా మీ వద్దే ఉంటుంది. మా ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని నమ్మరు. బీసీ మహిళ కానీ మీరు చెప్పుకునే చెప్పుకుంటున్నారు కానీ ఎక్కడా కూడా మీరు బీసీ మహిళలు ప్రవర్తించిన ప్రవర్తన మీలో లేదు. అత్యంత ధనికులు ప్రవర్తించిన ప్రవర్తన మీ దగ్గర ఉంది. మీ అహాన్ని మేము దించుతాం. ఇక్కడ janasena తెలుగుదేశం పార్టీ వారు మీ అహం అహంపూరితమైనటువంటి మీ ప్రవర్తనని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తాను.
మాట్లాడండి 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 మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి.
నూతన సంవత్సర వేడుకలు పురస్కరించుకొని గుంటూరు జిల్లాలోనే విద్యా సంస్థలు, హాస్టల్స్లో ఎక్కువ ఉండేటువంటి యువత ఉండేటువంటి ప్రాంతం సాయిబాబా నగర్. అటువంటి ప్రాంతంలో వేలాది మంది విద్యార్థులు నూతన సంవత్సర వేడుకలను జరుపుకోవడానికి గత కొంతకాలంగా ప్రతి సంవత్సరం కూడా అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం దగ్గరకు వచ్చి రాత్రి పన్నెండింటి తర్వాత బాణాసంచ కాల్చుకొని ఇద్ద వాళ్ళందరూ కూడా ఇద్ద శుభాకాంక్షలు తెలుపుకునేటువంటి పరిస్థితులు. కొత్తగా అక్కడే రాష్ట్రంలో మంత్రిగా ఉన్నటువంటి విడదల రజనీ గారి కార్యాలయం పెట్టుకున్నారని చెప్పి అన్నగారి విగ్రహం దగ్గరికి ఏ ఒక్కరు ఒక బ్యానర్ కూడా పెట్టకూడదు, ఎవరు రాకూడదని అనేక ఆంక్షలు పెట్టి పోలీసులను అడ్డం పెట్టుకొని ఆ కార్య ఆ నాయకులు ఎవరైతే విద్యార్థులు అక్కడ చేరారో వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టేటువంటి కార్యక్రమం చేసి దాంట్లో కొంతమంది వైసీపీలో ఇంకో పక్కన టికెట్ రానటువంటి వ్యక్తులు కొంతమంది ఇద్దరు ముగ్గురిని పంపించి ఆ విడదల రజనీ గారి కార్యాలయం మీద దాడి చేస్తే ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేకుండా విద్యార్థుల్ని ఈరోజు దాదాపు ఇరవై ఆరు మందిని మూడు వందల యాభై మూడు కేసులు బనాయించి వాళ్లను జైలు పాలు చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కేవలం తెలుగుదేశం పార్టీ విద్యార్థుల పట్ల సానుభూతితో ఈరోజు వాళ్లకు వచ్చి సంఘీభావం తెలిపి తప్పకుండా ఎటువంటి తప్పు చేయనటువంటి విద్యార్థులను విడుదల చేయాలని, ఈరోజు పోలీసులు విడదల రజనీ గారి ఓవర్ యాక్షన్ ని భరించాల్సినటువంటి అవసరం లేదు. రెండు మూడు నెలల్లో విడదల రజనీ గారిని విడుదల చేయబోతా ఉన్నారు, ఎవ్వరు పట్టించుకునేటువంటి పరిస్థితులు లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా పోలీసులు విద్యార్థుల్ని ఎటువంటి హాని కలిగించకుండా వాళ్ళ జీవితాలను నాశనం చేయకుండా ఇటువంటి కార్యక్రమాలు మానుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చేతులు ఎత్తున్నాడు అక్కడి నుంచి. ఓకే, యా మీడియా సోదరులకు నమస్కారం. మరొక్కసారి ఆంధ్ర రాష్ట్రంలో సానుభూతి రాజకీయాలు చేయాలనే ఒక ఆలోచనతో అన్న మెచ్చిన చెల్లెలు కదా, అన్న పాపం అప్పుడు వైజాగ్ ఎయిర్పోర్ట్లో పొడిపించుకుని సానుభూతితో గెలిచాడు కాబట్టి అన్న మెచ్చిన చెల్లెలు మళ్ళా గుంటూరుకు వచ్చింది కదా చిలకలూరుపేట నుంచి ట్రాన్స్ఫర్లో. ఈ ట్రాన్స్ఫర్లో వచ్చిన తర్వాత ఇక్కడ పవనాలు సంకేతాలు సరిగ్గా లేక సానుభూతి పొందుదామని చెప్పి వచ్చిన దగ్గర నుంచి కూడా తాపత్రయపడుతున్నారు. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నిన్న సాక్షి ఛానల్ చూస్తే Janasena tdp కార్యకర్తలు నాయకులు అమ్మగారు ఆఫీసును పగలగొట్టామని చెప్పేసి వాళ్ళ అఫీషియల్ ఛానల్ వేస్తున్నారు.
అసలు మాకేం పని? మీ దగ్గరికి రావాల్సిన అవసరం మాకేంటి? మీరు ఆఫీసు పెట్టుకుంటారో, ఇల్లు కట్టుకుంటారో, తైతెక్కలాడతారో, స్విమ్మింగ్ పూల్ కట్టుకుంటారో మాకు అవసరమా? మాకు అవసరం లేదు కదా. కానీ ఒక సానుభూతి రాజకీయాలు ఎలా చేయాలని దానికి పెట్టినటువంటి ఈ అన్న చెల్లెలు సానుభూతి కోసం పతం తాపత్రయపడుతుంది. ముందు రోజే మేము ఫ్లెక్సీలు కడితే మా ఫ్లెక్సీల మీద ఫ్లెక్సీలు పెట్టి మేమేమన్నా వచ్చి గొడవ చేస్తామేమో, ఆ రకంగా సానుభూతి పొందొచ్చని చూసింది. కానీ మాకంత అవసరం లేదు కదా. మేము ఎప్పుడూ కూడా రైట్ ట్రయల్కి వెళ్తున్నాం, మేము ఎక్కడో కూడా దొంగ ఆలోచన మాకు లేదు. వాళ్ళకి వాళ్ళు తీసుకున్నారు, అయిపోయింది. అరే ఆ పాచిక పారలేదు కాబట్టి ఇంకో పాచిక వేద్దామని చెప్పేసి నిన్న నాటకం ఇదంతా కూడా. ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళంతా? ఎక్కడ కుర్రాళ్ళు వాళ్ళంతా? వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా అక్కడ? అసలు పోలీసు వారిని కూడా అడుగుతున్నాం. ఇదే ycp కార్యకర్తలు అక్కడ నుంచి కొంచెం ముందుకొస్తే అక్కడ విపరీతంగా ఆడపిల్లలని కూడా చూడకుండా తెలుగుదేశం జెండా చేతిలో పట్టుకున్నారని చెప్పేసి ఇదే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు పిల్లల్ని కొట్టిన మాట వాస్తవం కాదా? ఈ పోలీసు వారికి తెలీదా? ఏం మరి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు? అంటే ఏమి లే, కేవలం ఒక సానుభూతితో ఏ రకంగా నేను ముందుకెళ్ళాలని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి చిలకలూరిపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కమ్ మంత్రి గారు అయినటువంటి వారు ఇక్కడికి వచ్చేదో పాపం ఆట ఆడాలని ప్రయత్నం చేస్తున్నారు. అమ్మ గుంటూరు ప్రజలు కొంచెం విఘ్నులేను, ఖచ్చితంగా మీ యొక్క ఆటలన్నీ కూడా వాళ్ళకి తెలుసు. ఏదో మీ అన్న ఆడదామాంధ్ర అని పెట్టాడు కాబట్టి అన్న ఆడదామాంధ్ర అంటున్నాడు, నేనేదో గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో ఆడదామనే ప్రయత్నం చేస్తున్నారేమో, కష్టం. ఎందుకంటే మీరు ఇచ్చిన బ్యాట్లు ఇరిగిపోతున్నారు చూడండి. అదే పందాలో మీ ఆట కూడా ఇక్కడ చెల్లదు, ఖచ్చితంగా చెల్లదు. సార్ తెలుసుకోండి, రాష్ట్ర ప్రజలు కూడా గమనించండి అంటున్నాం. ఏమైనా పద్ధతిని మళ్ళీ బీసీ కార్డు, అరే జరిగిన గొడవ ఏంటి? నువ్వు ప్రెస్ ముందుకు వచ్చి నీ ఛానల్లో మాట్లాడేదేంటి? ఎవరు బీసీ మహిళలు ఉండకూడదా అంట. ఎవరు ఉండొద్దన్నారు నేను? ఉండకూడదా? నువ్వు మీ అన్నను అడుగు. ఎవరిని అడుగుతాను? మీ అన్న కదా పంపించింది నేను ఇక్కడికి, మీ అన్నను అడుగు. అన్నా నేను అక్కడికి వెళ్ళకూడదా, మనాళ్లే పాపం నాకు తెలిసి మనాళ్లే వచ్చి పగల కొట్టారంట అని ఒకసారి మీ అన్నను అడిగితే తెలిసింది. ప్రజలారా తెలుసుకోండి, నిన్న జరిగినటువంటి కార్యక్రమం పూర్తిగా వాళ్ళ యొక్క అంతర్గతం janasena tdp అనే ఒక ముసుగులో ఎవరు పాల్గొట్టారో అనేది వాళ్ళకు తెలుసు. వాళ్ళకు వాళ్ళ రాళ్ళు వేసుకుని రెండు రాళ్ళు రెండు అద్దాలు పగలు కొట్టుకుని ఓ పొద్దున్నే యాగి, నీ యాగికి ఇక్కడేమి ప్రజలేమి తెలుసుకోలేనంత అమాయకులు కదమ్మా రోజా గారు, రజనీ గారు. ఒకసారి తెలుసుకుని గుంటూరు రాజకీయం మీరు ఉండగలిగితే ఎస్, మేము కూడా ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఉండొచ్చు కాబట్టి మేము కూడా welcome చెప్తాం. కానీ ఇట్లా అబండాలేసో సానుభూతి రాజకీయాలు చేయాలనుకుంటే మీరు మళ్ళా వెనక్కి ట్రాన్స్ఫర్ పెట్టుకుని వెళ్తాం మంచిది. ఒకసారి ఆలోచించుకోమని చెప్తున్నాం, జనం కూడా తెలుసుకోవాలని చెప్పి janasena నుంచి కోరుతున్నాం. జై janasena, జై హింద్.
నూతన సంవత్సరం పురస్కరించుకొని రాత్రి ఎన్టీ రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసే సందర్భంలో ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం అది. సాయిబాబా రోడ్డు దగ్గర ఎన్టీఆర్ విగ్రహానికి ప్రతి సంవత్సరం తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఇతర అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర గ్యాదర్ అవటం, విగ్రహాన్ని పూలమాలలు వేయటం రొటీన్గా జరిగే కార్యక్రమం. రాత్రి ఆ కార్యక్రమం నిర్వహించడానికి అక్కడ గ్యాదర్ అయినటువంటి అభిమానులు, కార్యకర్తల్ని నూతనంగా ఇటీవల అక్కడ ఈ నియోజకవర్గం వెస్ట్ నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా నియమితులైనటువంటి రాష్ట్ర మంత్రి విడదల రజనీ కార్యాలయం అక్కడ ఏర్పాటు చేస్తుందంట. కాబట్టి ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి ఎవడు రాకూడదు అని ఆంక్షలు పెట్టి విధించి పోలీసు వారు, వారి తోడు ycp కార్యకర్తలు మా కార్యకర్తల మీద, మా అభిమానుల మీద, పార్టీ అభిమానుల మీద విచక్షణారహితంగా ప్రవర్తించారు. అక్కడ గుంపులో ఏం జరిగిందో తెలియదు కానీ విడదల రజనీకి సంబంధించిన ఆఫీస్ మీద రెండు రాళ్లు పడ్డాయంట. అక్కడ నుంచి నానా యాగి చేస్తా ఉన్నారు. ఈరోజు అరెస్టులు చేసి దాదాపు ఓ పాతి ముప్పై మందిని రాత్రి నుంచి ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లో నిర్బంధించి కోర్టులో ప్రవేశపెట్టడానికి హాస్పిటల్కి తీసుకొచ్చారు. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా కాదు. సంఘటన జరిగిన తర్వాత రోడ్ల మీద పోయే ప్రతి ఒక్కరిని ఎవరెవరో ఉన్నారు వాళ్ళల్లో అడ్డగోలుగా ఆపేసి, వాళ్ళ బళ్ళు ఆపేసి, తాళాలు లాక్కొని మనుషులను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో సెల్లో కుక్కి ఇప్పుడు తీసుకొచ్చి కోర్టు పెడతా ఉన్నారు. పైనుంచి ఒత్తిడి, రకరకాల ఇబ్బందులు పోలీసు అధికారుల్ని, వీళ్ళందరినీ ఏదో చేసేయాలని, ఏదో జరిగిపోయిందని. అసలు నూతన సంవత్సరం రోజు చిన్న చిన్న సంఘటనలు సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత అదే లక్ష్మీపురం మెయిన్ రోడ్లో నానా యాగి చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ janasena కార్యకర్తల మీద కార్లు పగలగొట్టారు, బళ్ళు పగలగొట్టారు, నానా బీభత్సం సృష్టించారు. వాళ్ళ మీద ఎవడి మీద కేసు లేదు. అసలు ఇక్కడ ఏం జరిగిందో అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద చేసి నానా రభస చేస్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అసలు ఈ సంఘటన చూస్తే ఆ విడదల రజనీ కార్యాలయం మీద ఆ పార్టీలోనే ఆవిడ్ని ఇన్ఛార్జిగా పెట్టినప్పటి నుంచి తన్ను తెస్తా ఉన్నారు గ్రూపులు పడి. ఈ నగరంలో పెత్తనం చేసే వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా గ్రూపులు పడి తన్ను తెస్తా ఉన్నారు. వాళ్ళలో వాళ్లే ఆ ఎవడేసాడో రాళ్ళు తెలియదు. దాన్ని మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి ఆపాదించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను హింసించే కార్యక్రమం ఇవాళ కోర్టులకి తిప్పే కార్యక్రమం పెట్టుకున్నారు. ఈ విధంగా బెదిరించాలని ఒక ఆలోచన చేస్తా ఉన్నారు. ఇక్కడ ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. రోజులు దగ్గరకు వచ్చినాయి, రోజులు లెక్కెట్టకుండా ఉన్నారు. కాబట్టి పోలీసు వారు కూడా ఆలోచన చేయండి. మీలో మార్పు మాకు కనపడతా ఉంది, కానీ వదిలేయండి వాళ్ళు దయచేసి. ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఆజ్ఞలు, వాళ్ళు చెప్పేటటువంటి సూచనలు, సలహాలు, లేకపోతే వాళ్ళ ఒత్తిడి మీరు తగ్గించుకోండి. ఇక అనవసరం. వంద రోజులు లోపే టైం, జగన్మోహన్ రెడ్డికే వంద రోజులు లోపే ఉంది టైం. మీకెందుకు అనవసరంగా అత్యుత్సాహం చూపిస్తున్నారు? దయచేసి నిజాయితీగా పనిచేయండి. ఇప్పుడు కన్నా మించిపోయిందేం లేదు. ఇప్పుడు వరకు మీరు పెట్టినటువంటి మా కార్యకర్తల మీద, దారిని పోయే పాపం అమాయకుల మీద అన్యాయంగా కేసులు పెట్టారు. ఇవన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి వాటికి ఎవడు కూడా భయపడ్డు. అయిపోయింది, పెద్ద పెద్ద కేసులే పెట్టారు. పైనుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కింద స్థాయి గ్రామ స్థాయి కార్యకర్తల దాకా అనేక కార్య అనేక కేసులు పెట్టారు. ఇవన్నీ కూడా అసలు ఎవడు లెక్క చేసే పరిస్థితులు లేరు. దయచేసి ముందు అసలు ఎవడు వాళ్ళ కార్యకర్తలు ఎవడు చేశాడో, వాళ్ళ గ్రూపులు ఎవడు పనిచేశాడో దీని మీద దాన్ని వెలికి తీయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.